జై శ్రీరామ్ అండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ గ్రహ కూటమి ఏర్పడబోతున్నది ఈ షష్ట గ్రహ కూటమి వల్ల మనకి సమాజానికి ఎలా ఉండబోతున్నది మరియు ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలా ఉంటుంది అని ఒక తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు ఈ ఒక షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ అంటే సూర్య శని బుధ శుక్ర రాహు చంద్రులు ఈ షష్టగ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి స్థానంలో ఏర్పడబోతున్నది ఆరవ స్థానంలో కేతుగ్రహం సి కొద్దిగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తర్వాత కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి ఎన్నో ఎన్నో స్థానంలో ఆరు గ్రహాలు కలుస్తున్నారు పన్నెండవ స్థానంలో నిద్రాహీనత కనిపిస్తూ ఉంటుంది జనాల్లో అంటే ప్రజల్లో నిద్రాభంగము కంటికి సంబంధించిన ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి కంటికి సంబంధించిన వ్యాధులు ఒక చిన్న ఒక వైరస్ లాగా ఏదైనా స్ప్రెడ్ అవ్వడానికి కూడా చిన్న చిన్న ఛాన్సెస్ ఉంటుంది అంటే మనకి ఆల్రెడీ వస్తూ ఉంటుంది కంటికి వస్తే అద్దాలు పెట్టుకుంటాము అది వైరస్ లాగా ఆ కన్ను ఎవరికైతే కంటికి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారో ఆ కన్నుని ఇంకో ఇంకొకరు బాగున్న వ్యక్తి చూస్తే వాళ్ళకు కూడా వైరస్ లాంటి మనకి స్ప్రెడ్ అవుతుంది అలా కంటికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేయవలసిన ప్రమేయం కూడా వస్తుంది కొంచెం జల ప్రళయాలు సృష్టించే అంటే ఇక్కడ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే జలతత్వ రాశిలో ఆరు ఆరు గ్రహాలు మనకి కలుస్తున్నారు చంద్రుడు కూడా అక్కడే ఉంటున్నాడు తర్వాత పైగా కుజుడు మనకి మనకి కుజస్తంభనం కూడా జరుగుతున్నది ఆ సమయంలో కర్కాటక రాశిలో సంచారము సో కొంచెం సామాజిక వర్గంలో కొంచెం ఏదైనా ఇబ్బందులు ఎక్కువ అయ్యే సూచనలు కొద్దిగా మార్చ్ ఏప్రిల్ మే జూన్ జూలై ఆగస్టు వరకు మనకి కనిపిస్తుందనే తెలుసుకోవచ్చు అంటే ఏదో పెద్దగా అయిపోతుంది అని కాదండి ఏదో చిన్న చిన్న ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు సామాజిక వర్గంలో కనిపిస్తూ ఉంటుందని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అందులోన సూర్య శని రాహు ఒకే ఇంట్లో కలుస్తున్నారండి కొంచెం కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కొద్ది రోజులు ఈ మార్చ్ ఏప్రిల్ మాసంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటుంది ఉండడానికి అవకాశాలు ఉంటాయి ఈ ఒక షష్ఠగ్రహ కూటమి వల్ల మనకి ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనం కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ వెళ్దామండి తదుపరి రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ షష్ఠ గ్రహ కూటమి అనేది మనకి నవమ స్థానంలో సంభవిస్తున్నది నవమ స్థానంలో సంభవిస్తుంది కాబట్టి అందులో మనకి పితృకారకుడైన సూర్యుడు కూడా అక్కడే ఉంటున్నాడు ఆ సమయంలో శని రాహు కూడా సి తండ్రికి ఆరోగ్య సమస్యలకి గురి అయ్యే సూచనలు ఉంటాయి కొంచెం మీ తండ్రి ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్త కేర్ తీసుకోవాలి హయ్యర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు కొద్దిగా కేర్ తీసుకునే ప్రయత్నం చేయాలి హైయర్ ఎడ్యుకేషన్ ఈ పీజీలు డిగ్రీ లాంటివి చేసుకునేటప్పుడు వాళ్ళకి కొద్దిగా ఆటంకాలు కలిగించే ఒక ఆస్కారాలు కనిపిస్తున్నాయని తెలుసుకోవచ్చు అయితే ఈ సమయంలోనే నవమాధిపతి అయిన గురువు లాభస్థానంలో సంచారం అనేది అంటే మనకిక్కడ గురుబలం అనేది ఉంటున్నది ఈ యశష్ట గ్రహ కూటమి నవమస్థానంలో ఏర్పడే సమయంలోనే ఈ కర్కాటక రాశి వాళ్ళకి గురుబలం కూడా ఉంటుంది కాబట్టి మేజర్గా ఏదో డిస్టర్బెన్స్ జరుగుతుంది అనే ఒక ఇది ఉండదండి ఇక్కడ బట్ ఇక్కడ ఏంటి అంటే నవమస్థానంలో నవమస్థానం అంటే ఏంటి పితృస్థానం కాబట్టి కొంచెం తండ్రికి ఆరోగ్యం విషయంలో హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు కొద్దిగా వాళ్ళకి ఏదైనా ఆటంకాలు ఈ జర్నీస్ చేసేవాళ్ళు దూరపు ప్రయాణాలకి కొంచెం ఆటంకాలు వచ్చే సూచనలు ఉంటాయి పెద్దగా మేజర్గా కర్కాటక రాశి వాళ్ళకి ఏదో అయిపోతుంది అన్నట్టుగా అయితే ఇక్కడ ఉండదు అయితే నవమస్థానం అంటే ఏంటి ప్రతి పనిలో కూడా మనకి ఎలా ఉంటుంది మనం ఎలా ముందుకు సాగుతాం అనేది మనసు రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఆ ఆరు గ్రహాలు ఒక కలయిక యొక్క నవమస్థానంలో ఉంటుంది కాబట్టి కొద్దిగా ఈ జర్నీస్ చేయవలసిన ప్రమేయము ఆ జర్నీస్లో మళ్ళీ ఆటంకాలు కొంచెం ఎడ్యుకేషన్లో బాగున్నప్పటికీ ఆ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి ఏదో ఒకటి ఇబ్బందులు సో ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి తప్ప మేజర్గా అయితే ఇక్కడ ఏది ఉండదు అయితే కొద్దిగా మనం ఆలోచించవలసిన ఒక విషయం ఏంటి అంటే తండ్రి ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు మనము చేసుకోవాలి ఈ ఒక సమయంలో మేజర్గా అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏదో అయిపోతుంది అన్నట్టుగా అయితే ఉండదు ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏం చేసుకోవాలి దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి దత్తాత్రేయ ఆరాధన దత్తాత్రుడికి లేదా శివుడికి రుద్రాభిషేకం లాంటిది పాలతో తర్వాత చెరుకు పాలతో అభిషేకాలు చేయించుకోవడానికి మృత్యుంజయ మంత్రం లేదా శివ పంచాక్షరి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనోసుకు బాగుతు జై శ్రీరామ్ ధన్యవాదములు ఇక్కడ చాలా వరకు చూస్తున్నాం చాలామంది అంటే కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు ఒకొక్కరు ఒక ఒకలాగా చెప్తూ వస్తున్నారు అంటే ఒక బాగుంది అంటాడు ఒక జ్యోతిష్డేమో బాగలేదంటున్నాడు ఇలాంటి కన్ఫ్యూజన్ ఎక్కువ ఏర్పడబోతున్నది మన ప్రజలకు ఇక్కడ ఒక చిన్న లాజిక్ అండి మనకి స్వజాతకం అనేది ఉంటుంది మనకి మనం పుట్టిన టైంకి మనకి మనం ఏ లగ్నంలో పుట్టాము రాశి ఏ రాశిలో పుట్టాము రాశి అంటే ఏంటి ముఖ్యంగా రాశి ఫలితాలు రాశి ఫలితాలని ఎక్కువ మీరు థింక్ చేస్తూ ఉన్నారు రాశి ఫలితాలు అంటే రాశి అంటే ఏంటి తెలుసా మన మనస్సు ఇప్పుడు మన మనస్సులో ఏదో ఒకటి అనుకుంటాం రాత్రి పడుకునేటప్పుడు రేపు సాయంత్రం లోపు నేను ఆఫీసులో ఇంత వర్క్ చే చేయాలి అని మీరు మనసులో వచ్చేస్తుంది ఓకే ఉదయాన్నే మీరు ఆఫీస్కి బయలుదేరుతారు ఆ రోజు సా ఎప్పుడైతే మీరు రాత్రిపూట అనుకొని ఉంటారో సాయంత్రం లోపల అన్ని పనులు నేను మ్యాక్సిమం చేయాలని ఆ పనుల్లో మీరు ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది లగ్నం ఇదే అండి లగ్నం అంటే రాశి అంటే రాశి అంటే జస్ట్ మనస్సు మనసు లేదా అనుకుంటారు అది కరెక్ట్గా మీరు రూపంలో చేయాలి కదా దాన్ని ఎంతవరకు మీరు సక్సెస్ చేస్తున్నారు చేస్తారు అనేది లగ్నం ఇంపార్టెంట్ లగ్నం చూపిస్తుంది అంటే దశాభుక్తులు మనకి మంచి దశాభుక్తులు జరుగుతూ ఉంటే మీరు అనుకున్నట్టుగానే మీ మనసులో వచ్చినట్టుగానే మీరు చేసేస్తారు చాలామందికి ఉంటాయి నేను కారు కొనుక్కోవాలి బస్సు కొనుక్కోవాలి లేదా ట్రావెల్స్ ఓపెన్ చేయాలి లేదా ఒక మంచి బిజినెస్ ఓపెన్ చేయాలి ఇలాంటివి అనుకుంటారు బట్ దాన్ని చేయాలి కదా దాన్ని కాలరూపంలోకి రావాలి కదా అది అప్పుడు అప్పుడు మనం లగ్నాన్ని చూస్తాము అంటే ఆ లగ్నం నుంచి ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ దశాభుక్తి ఉంది సో ఆ దశాభుక్తి వీళ్ళకి యోగిస్తుందా సో ఆ దశాభుక్తి వచ్చినప్పుడు ఏ పరిహారాలు చేసుకోవాలి సింపుల్ రెమెడీస్ థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్ ఉన్నాయి కానీ ఇప్పుడున్న స ప్రజలకు ఎలా ఉంటుందంటే ఆ థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్ ఇప్పుడు సింపుల్ రెమెడీస్ అంటే ఏంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను కుజుడికి కుజుడు ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఈ సాంసారిక విషయంలో ఇబ్బందులు ఉంటాయి కుజుడే మెయిన్ మాంగళ్యకారకుడు మనకి భార్యాభర్తల మధ్య సరైన పొంతన లేకుండా ఇబ్బందులు చాలా అనుభవిస్తూ ఉంటాము మెయిన్ కుజుడు ఇలా కుజుడుతో ఇబ్బంది పెడుతున్నప్పుడు ఒక పదకొండు మంగళవారాలు కందిపప్పుతో చేసిన బొబ్బట్లని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసి మీ మనసులో ఉన్న చిన్న కోరికలను అది ఏదైతే మీరు ఇబ్బందులు పడుతున్నారో చెప్పుకొని కుజగ్రహ దోష నివారణ వాళ్ళని మొక్కుకొని మీరు ఆ కందిపప్పుతో చేసిన బొబ్బట్లని నలుగురికి తినిపించండి పెట్టండి వాళ్ళు తినడానికి లేదా ఆవులకి తినిపించండి ఎద్దులకి తినిపించండి రోడ్ సైడ్ ఉంటున్న ఎంతో ఎద్దులు ఆవులు రోడ్ సైడ్ ట సిటీలో అవి పేపర్లు అవి తినుకుంటూ వెళ్తూ ఉంటాయి సో అలాంటి ఆవులకి ఎద్దులకి తినిపించండి ఆ గ్రహ నెగిటివ్ ఇంపాక్ట్ ఖచ్చితంగా తగ్గుతుంది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు థౌజండ్స్ ఆఫ్ రెమెడీస్ ఉన్నాయి సో అలాంటి థౌజండ్స్ ఆఫ్ రెమెడీస్ కాకుండా ఇప్పుడు ప్రభ ఇప్పుడు ఉన్న జ ప్రజలకు అంటే ఒక పెద్ద ఒక చిన్న హోమ్ చేయించగానే మనకు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయండి అలా జరగదు కదా మీరే ఆలోచించండి మనకి ఆ గ్రహ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలంటే కొన్నిసార్లు రిపీటెడ్గా మనం చేసుకుంటూ వెళ్ళాలి కొన్ని పరిహారాలని మనమే స్వయం మనమే కదా అనుభవిస్తున్నది ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని మనం చేసుకోవాలి సో ఇలా థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్ ఉన్నాయి అంటే జన్మరాశి వేరు మనకి లగ్నం వేరు లగ్నం అంటే టోటల్ బాడీ ఆ బాడీలో వచ్చే మనస్సే మనకి రాశి సో ఇలా మనకి జన్మ జన్మ జన్మరాశికి చాలా డిఫరెన్సెస్ అనేది ఉన్నాయి ఇప్పుడు ఈ ఒక షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ అంటే సూర్య శని బుధ శుక్ర రాహు చంద్రులు ఈ షష్ట గ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి స్థానంలో ఏర్పడబోతున్నది ఆరవ స్థానంలో కేతుగ్రహం సి కొద్దిగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తర్వాత కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి ఎన్నో ఎన్నో స్థానంలో ఆరు గ్రహాలు కలుస్తున్నారు పన్నెండవ స్థానంలో నిద్రాహీనత కనిపిస్తూ ఉంటుంది జనాల్లో అంటే ప్రజల్లో నిద్రాభంగము కంటికి సంబంధించిన ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి కంటికి సంబంధించిన వ్యాధులు ఒక చిన్న ఒక వైరస్ లాగా ఏదైనా స్ప్రెడ్ అవ్వడానికి కూడా చిన్న చిన్న ఛాన్సెస్ ఉంటుంది అంటే మనకు ఆల్రెడీ వస్తూ ఉంటుంది కంటికి వస్తే అద్దాలు పెట్టుకుంటాము అది వైరస్ లాగా ఆ కన్ను ఎవరికైతే కంటికి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారో ఆ కన్నుని ఇంకో ఇంకొకరు బాగున్న వ్యక్తి చూస్తే వాళ్ళకు కూడా వైరస్ లాంటిది మనకి స్ప్రెడ్ అవుతుంది అలా కంటికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేయవలసిన ప్రమేయం కూడా వస్తుంది కొంచెం జల ప్రళయాలు సృష్టించు అంటే ఇక్కడ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే జలతత్వ రాశిలో ఆరు ఆరు గ్రహాలు మనకి కలుస్తున్నారు చంద్రుడు కూడా అక్కడే ఉంటున్నాడు తర్వాత పైగా కుజుడు మనకి మనకి కుజస్తంభనం కూడా జరుగుతున్నది అట ఆ సమయంలో కర్కాటక రాశిలో సంచారము సో కొంచెం సామాజిక వర్గంలో కొంచెం ఏదైనా ఇబ్బందులు ఎక్కువ అయ్యే సూచనలు కొద్దిగా మార్చ్ ఏప్రిల్ మే జూన్ జూలై ఆగస్టు వరకు మనకి కనిపిస్తుందనే తెలుసుకోవచ్చు అంటే ఏదో పెద్దగా అయిపోతుంది అని కాదండి ఏదో చిన్న చిన్న ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు సామాజిక వర్గంలో కనిపిస్తూ ఉంటుందని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అందులోన సూర్య శని రాహువు ఒకే ఇంట్లో కలుస్తున్నారండి కొంచెం కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కొద్ది రోజులు ఈ మార్చ్ ఏప్రిల్ మాసంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటుంది ఉండడానికి అవకాశాలు ఉంటాయి ఈ ఒక షష్ఠగ్రహ కూటమి వల్ల మనకి ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనం కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ వెళ్దామండి